ముంబై వేదికగా జరుగుతున్నటువంటి మహిళా క్రికెట్ వరల్డ్ కప్ ఫైనల్ match నేపథ్యంలో అనంతపురం నగరంలోని సందడి వాతావరణం నెలకొంది. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో నగరంలో మూడు చోట్ల ప్రత్యేక ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. నగరవాసులు వీక్షించే విధంగా ఈ స్క్రీన్లను ఏర్పాటు చేశారు. ఆదివారం సాయంత్రం ఎమ్మెల్యే దగ్గుపాటి స్వయంగా టవర్ క్లాక్, మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఏర్పాట్లు చేసిన స్క్రీన్ల వద్ద క్రికెట్ మ్యాచ్ను వీక్షించారు. టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్, మహిళా నేతలు, ఇతర నాయకులు ఎమ్మెల్యేతో కలిసి క్రికెట్ మ్యాచ్ను వీక్షించారు. మహిళా క్రికెటర్లు బ్యాటింగ్ చేస్తున్న సమయంలో యువతతో కలిసి ఎమ్మెల్యే దగ్గుపాటి ఎంతో హుషారుగా కనిపించారు. జాతీయ జెండాలు పట్టుకుని మహిళా క్రికెట్ జట్టుకు ఆల్ the best చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ తమ ప్రభుత్వం మహిళలను అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ మహిళలకు ఏ రంగంలో అవకాశం వచ్చినా వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నారన్నారు. మహిళలు క్రీడా రంగంలో కూడా రాణించాలన్నదే మంత్రి నారా లోకేష్ ఉద్దేశమన్నారు. అందుకే ఆయన స్వయంగా ముంబైకి వెళ్లి కుటుంబ సమేతంగా మ్యాచ్ను వీక్షిస్తున్నారన్నారు. మహిళా జట్టు వరల్డ్ కప్ సాధిస్తుందని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆశాభావం వ్యక్తం చేశారు. జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ మాట్లాడుతూ మహిళా జట్టు వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్కు చేరుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ మ్యాచ్ను అన్ని చోట్ల ప్రజలు వీక్షించే విధంగా స్క్రీన్లు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ ప్రభుత్వం మహిళా పక్షపాతిగా ఉంటుందని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు.
తెలుగుదేశం పార్టీ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేశ్వర్ గారు సూచనల మేరకు మా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మెయిన్ మెయిన్ సర్కిల్స్లో మొత్తం ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసి ఈరోజు ప్రజలకు ప్రత్యక్షంగా క్రికెట్ చూసే అవకాశం కల్పించాము. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈ అవకాశం అనంతపురం అర్బన్ నగరంలో చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు దాదాపు 300 పైచిలుకుగా స్కోర్ చేసే విధంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మా యువ నాయకుడు బాంబే వెళ్ళి మా ఫ్యామిలీతో, మా మేడం గారితో కలిసి బాంబే వెళ్ళి ఈరోజు అక్కడ ఆల్ the best చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవబోతున్నాం, ఇండియా కప్పు కొట్టబోతా ఉంది. All the best to Indian team అని చెప్పేసి తెలియజేస్తున్నాను. దేనికంటే ముఖ్యంగా మా యువ నాయకుడు అయితే ఏమి, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, మహిళల పక్షపాతి, మహిళల్ని ఎంకరేజ్ చేయమని చెప్పేసి చేయడానికి ఫస్ట్ నుంచి కానీ, అంటే మీరు చూస్తే డ్వాక్రా గ్రూప్లో అయితేమి, ఈరోజు మెప్మా ద్వారా అయితేమి, మహిళలు ప్రతి రంగంలోనూ ముందు రావాలని చెప్పేసి 2047 ఒక ఇది పెట్టుకొని ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రైజ్ తయారు చేయాలని చెప్పేసి ఈరోజు మహిళల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ మా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి సర్కిల్లోనూ ఈరోజు ఈ ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన ఇండియా తరపున మన క్రికెట్ టీము మహిళలు ఆడుతుంటే ఈరోజు మన రాష్ట్రంలోనే ఒక దేశంలోనే గర్వకారణంగా అందుకు
రోహిత్ శర్మ,
ఈ మహిళల కోసం, క్రీడాకారుల కోసం మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం మద్దతు తెలిపి మహిళా లోకం కోసం అందరినీ ఎమ్మెల్యేలను, లీడర్లను, పార్టీ ప్రతి ఒక్కరిని ఇక్కడ బహిరంగ ప్రదేశాలలోనే మామూలుగా ఇళ్లల్లో కూర్చొని చూసే పరిస్థితి కాకోకుండా ఇక్కడ చూడండి, వందలాదిగా ఈ అనంతపురం అర్బన్లోనే 3 ప్లేస్లలో పెట్టించడం జరిగింది ఎమ్మెల్యే గారు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు. ఈ విధంగా అందరూ ప్రజలతో మమేకమై, ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఏమంటే మహిళలను ముందుకు తీసుకుపోయే విధంగా, మహిళలు ఏమాత్రం పురుషులకు తక్కువ కాదనే ఉద్దేశంగా ఈ క్రీడల్లో వాళ్ళను కూడా ఇప్పుడు ఖచ్చితంగా మన ఇండియా టీం గెలుస్తుందని ఇక్కడున్న మన వాళ్ళంతా మనో ధైర్యంతో ఉన్నారు. ఖచ్చితంగా గెలిచి తీరుతారని తెలియజేసుకుంటున్నాను.